వారేలుతున్నారమ్మా రామరాము. ఎండికొండ పైడికొండ ఉద్దరాజ మండపాలు ఊదు పల్ల దివాసనము ఓములకు ఉసురులను ఓంకార సంగమయ్య ఉల్లకు ఆయుష్ పోసి పిల్లగా నడిపేవాడు బ్రహ్మ, మట్టి బొమ్మ చేసేది విష్ణు, బొమ్మకు ఆయుష్ పోసేది శంకరమ్మ. ముగ్గురు దేవతలతోటి మానవ చెత్త భూమి కత్తది. మానవ చెత్త భూమి కత్తి మంచని పెట్టుకొని మంచగలవారి. మరి అందుకే అంటారమ్మా, ఏ మనిషైనా అగో గొడ్డు పేరు రాదు, గొడ్డు సావు దావరాదు. అంటేనే మనిషికి విలువ, కనపోతే మనిషికి విలువ లేదు అన్నారు. రాజానా రాజు రామ రామ రాజులు ఎవరమ్మా రామ రామ. మైనంపి నగరం పరిపాలించేవాడు రాజు మైనంపి రాజు. మైనంపి రాజు భార్య తల్లిదుడు మాయలంబి దేవి. తమ్ముడు తోడ పుట్టిన నీలసేన రాజు, నీలసేన రాజు భార్య మరదలైన ఆ బిడ్డ నిమ్మావతి దేవి. అమ్మ గడవాన రెండు సెక్కలై జన్మించిల్లు. మేక సన్ను వలె పుడితే అవ్వకు పుట్టిన అందరి కొడుకుల తల్లి వంట సరిమాయం ఇస్తుంది గాని అందరి కొడుకుల రాతగన్న తల్లి ఉన్నదా? కొడుకుల సాధుడే తల్లి వంతు, పెరిగినాక తలరాత మార్చుడు బ్రహ్మవంతునమ్మ. ఇద్దరి కొడుకులల్లా ఉన్నారా? అయ్యో మైన బిరాదుకు కడుపు వండింది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురి కొడుకుల కన్నరు. అగో ఆ తల్లిదూడు మాయలంబిదేవి మైనంపి రాజుకు ఎదురు చూడ ముందు భగవంతుడు ఏడుగురు కొడుకులు ఒడిగట్టిండు. ఏడుగురి కొడుకుల పేరు చత్రిక భరణిక రాజులని పేరు పెట్టి కొడుకులా రాదుకుంటారు. అయ్యయ్యో, తోడబుట్టిన తమ్ముడు నీలసేన మహారాజుకు 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ల పొద్దు తమ్ముడికి కడుపు అండలేదు. అన్నమైన పిరాజు కడుపు అండింది. పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అయితల్లు.
మీరు ఆడ కూర్చున్నారు, ముచ్చట పెట్టకు.
మాట్లాడద్దు.
ఇక మీరిద్దరు అంటలేరు, ముచ్చట పెట్టకురు మీరు.
ముచ్చట పెట్టే నాకు అర్థం.
మరి ఆయన ఇటే చూస్తాడు, మీరు ముచ్చట
తమ్ముడు నీలసేనరాజు అన్న మాట ఎదురు మాట్లాడేటోడు కాదు. శ్రీరాముని మాట లక్ష్మణుడు ఎట్లా వింటాడో అగొగ్గానాడు చూడు. త్రేతాయుగమున రాముని మాట లక్ష్మణుడు జవదాడనట్టు ఈ కళ్ళ కలియుగమందున మైనంపిరాజు మాట జవదాటడు తమ్ముడు నీలసేనరా. చూసినవా, పాములకు విషాలు, తేళ్లకి విషాలు, ఒక్క తల్లి పిల్లలకు ఎన్నడికైనా పోరాటం ఉండదు. నీళ్ళ మీద దెబ్బ కొడితే నీళ్ళు ఎన్నడ వాసిపోవు, నీళ్ళల్ల నీళ్ళే కలుస్తాయి, నిమ్మలెక్కి పారవోవు, పాలల్ల పాలే కలుసుకొని పనసలెక్కి పారవోవము. మైనంపిరాజు ధర్మ కుర్చీ మీద కూర్చున్నాడు. న్యాయానికి నడతాడు, అన్యాయానికి నడవడు. ఎద్దు ఎనందలు గొల్లెలు గోపురాలు మధుగురు మాణిక్యాలు కాశీదాగబూలు కళ్యవైకుంఠం ఎండి బంగారం గోవు పుష్పరాగాలు వజ్ర వైడూర్యాలు. ఏరు మీద ఎడ్ల వందలు పాడి మీద బర్రెల వందలు కుదుగుత్తరాలు గుర్రాల సోములు ఎద్దు ఎలందలు గొల్లెలు గోపురాలు కాశీదాగబూలు కళ్యపట్టణాలు. ఏళ్ళమంటే రాజ్యాలు, ఎక్కుదమంటే కుర్రాలు, ఎండంటే పిండి గుర్తుంది, బంగారం అంటే బాధ్యరీతు కలిగి ఉన్నదమ్మ. రాజమైన పిరాదు కచ్చిరి మీద రాజమేనంగా. మరి అందుకే అంటారమ్మ ఇప్పటికైనా అప్పటికైనా అగో ఆ తల్లి నిమ్మావతి దేవి ఇంటికాడ ఉన్నది. గానాడు చూడు, అగో ఒడి తమ్ముడా నీలసేన వెళ్ళిపోయి నీ భార్య చేతిలో తినురా తమ్ముడా వెళ్ళిపోమ్మారి. అప్పుడు చూడు మైనంపిరాదు ఎప్పుడు అన్నానికి సెలవు పెట్టిండు. మైనంపిరాదు అన్నానికి వెళ్ళిపోయిన నీలసేన రాదు గప్పుడు ఏమనుకున్నాడమ్మ, వెళ్ళిపోయినా భార్య చేతి అన్న తింటాని కచ్చిరు బంధు పెట్టుని ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. లక్షల అధికారి రవల అన్న పెట్టింటాడు. బుచ్చగాడి గవే పిరికడి మెతుకులు లక్షల అధికారి మెరుగు బంగారం వంట చేసి తింటే మనసు కలిగది. ఉన్నోడు తినేది గదే కవలవన్నం, బుచ్చగాడు తినేది గవే పిరికడి మెతుకులు. ఇప్పటికైనా అప్పటికైనా మొగుడు అడవిలో పుట్టడి కట్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఇంటి ఇల్లాలి చేత కవలమంత అన్నం తింటే ఈ మనసు ఎంతో నిమ్మల పడు. రాజ కచేరి వాళ్ళు పెట్టిండు రాజు నీలసేన రాజు రామో రామ హరినందనమ దైవ రామ రామో రామ రామ రామో రామ రామ దేవయ మారమ. రాజు బయలుదేరా రామ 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 పోయే వరకు నీకు ఆడు చేయకపోతే అడవిరా సత్తిగా. నాలుగు ఆడలు 18 గలీలు 33 మూల గురుదులు 72 దేవగురుదులు. బంగ్లాకైనా చేరుకున్నాడమ్మా. బామ రావే బామ బామని మావాది నీ భర్త నచ్చినాడు అరే ధన దందన దందన ధన రతనక చితనక భవనాలు ఏడేడు మేడలు కలియాప కొండలు ఆడబాడ అద్దాల మేడ ముఖం కడగ మోపు మేడ రతనక చితనక బంగాళాలు ఆ బంగళాల ముందు కచ్చిండు రాదే నీలసేన రాదు. బామని మాదేవి దేవి డోరిని కాలు తలుపు చేయనట్టు బిడ్డ.
తోటికాలండి ఏ తలుపు తీసిపోయి అమ్మ డాన్స్
ఓకే దంసులే.
60,000.
రఘురామచంద్రవేణి రామాతిరా ఆ భర్త పిలుపులున్న బాలరాయవరాజదేవి బాలరా బంగారి బొమ్మనే భర్తను మించిన భాగ్యం నాకే ఉన్నది, మొగ మించిన మోక్షం నాకే ఉన్నది. ఒక చేత నీళ్ళు ఒక చేత నివల్లే పట్టుకోని భర్త వేడికి బయలుదేరి రావటనా యువరాజి సర్వమంగళ రామ సీత రామ రామ తల్లి బయలు
దేవరా.
దేవా అరడే బాలారానే వచనా దేవరానే వచనా నాదా నీకన్నానే ఎక్కువ నాకు ఎవరున్నది నాకన్నానే ఎక్కువ నీకు ఎవరున్నది అలడా అంగీడోగాలింగమా అవతార పురుషుడా అరడా కీడోగాలింగమా పుణ్యవాది చంద్రుడా అరడా బాబట్ల చంద్రుడా నా బాల కుమారుడా నాదా.
ఏందమ్మా
ఎట్లా మనసి ఎలక మనసి నాదా ఆడి అంటే గింతలుగా ఎక్కువ అనిపిస్తున్నదా? నేను అత్తుకోతే ఇంకా తీస్తున్నావు రాదా?
నువ్వు బ్రహ్మగల్ల భార్య కదా, నీ భర్తను కాదా, కడగరాదు పిల్లో.
రోజైన రోజు నీ కాళ్ళ మధ్య కడుగుతున్నా, రోజు కాళ్ళు కడగంగా కడగంగా నీ కాళ్ళకున్న గజ్జలను నీ కాళ్ళ పెరుగుతలేవండి.
ఇనుపయ్య ఇత్తడి లక్కయ్య చెక్కయ్య కథలో అత్తనని కథ చెప్పించేటోళ్ళు మన కొరకు బకెట్ల కొద్దీ బకెట్ల కూర దాస్తారు, గంజుల కొద్దీ గంజుల మటన్ దాస్తారు.
గొల్లు గొల్లు ఉడుకుడు
మన
4 గంటల కండింది చికెను మటను బోటి.
ఏ బాగానే ఉన్నది, అన్నీ బాగానే ఉంది.
మంచిగున్నదా?
చెప్పగలను.
మటను పడతలేదంటే చికెను, చికెన్ పడతలేదంటే పప్పు చారు. ఒక్కొక్కరికి రెండు రెండు కోడిగుడ్లు ఉడక పెడతారు. ఉప్పు కారం తిన్న చెత్త ఊరుతుంది కానీ ఇవెందుకు ఇరుగుతాయి, ఇవెందుకు కరుగుతాయి?
మరి ఎట్లా కాకుండా రోజు ఊళ్ళ పండు పోతున్నా చూస్తున్నావా? బస్సుల పంటి కాళ్ళ కిల్లలు చేతకేమో మనకేమో రోగం అంటారు.
వాడు ఏ పుణ్యం ఏ పాపం ఏ చిన్న మంత్రం నాలుగు రోగాలు.
ఏ చిటి,
ఆగురావు బుజ్జి.
ఓ చిటి, నువ్వు అనుకోద్దురా ముందరా నాని. ఓ బంగారు తల్లి, నువ్వు లేనా అని పండుకోవద్దురా అట్లా కొంచెం వెనక జరుగు,
వానికి జన్మల కూను కుష్టాయి సంభవించింది.
అనుకోవద్దు. మరి అట్లా మరి అట్లా ఒంటి మనగానేమి కూని కుష్టాది రోగం అంటున్నావు? గా రోగం నీకత్త మంచుకుంటూ
ఆ రోగం నాకత్తే నీకేం అలకనైతదే పిల్ల.
ఒకవేళ గా రోగం నీకచ్చిన మాటకుంటే నీ మంచం తీసుకొచ్చి ఈ రోడే మారత నా మంచం తీసుకుపోయి నా మంచం ఉన్ను అన్నాడు చూస్తున్నావా? ఈ చోపు పెట్టుకున్న పెద్ద మంచం ఇట్లా వారు వేసుకుంటాం.
అన్ని అన్ని బంద్ అయినా మంచం వేరైనా కంచం వేరైనా కానీ మంచం అయితే కానీ
చోపైన ఉదుకున్నాడు గడ్డ గడ్డ. అరే గురు బాలంగా రామ రామ ముని కుల రామ రామ
అదే
అరే భార్య భర్తలైన రామ రామ మంచాలు నిండవటన దేవా. అరే రామ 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 రామ.
అయ్యయ్యో అక్కలారా, ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటే ఇట్లాంటి తల్లి అనుకునేది, ఇట్లాంటి పెద్దవాళ్ళు ఏమనుకునేదికైనా భర్తని మించిన భాగ్యం లేదు, మగని మించిన మోక్షం లేదు, భర్త సేవ ముందుగా భగవంతుని పూజలు కదా అనుకునేనాట. అక్కలారా, వెనుకటి కాలానికి అట్లా ఉండే కానీ ఈ రోజులలో ఎట్లా ఉండే ఎరికైనా ఈ కాలంలో ఎట్లా ఉన్నదంటే నిద్ర కళ్ళ మొగడు ఉంటే మీది కళ్ళ దాటిపోతాదే. భార్య భర్తలు
నీలసేనరాజు నిమ్మావతి బొమ్మరాజు నిండుకున్నారు. ఆ తల్లి చూడు నిమ్మావతి దేవి కలకల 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 కన్నీరు ఇస్తుంది. అందుకే అంటారమ్మ ఇప్పటికప్పటికి సతి కాపదత్తే పదాట పతి కాపదత్తే సతి అన్నారు. ఎడ్లు బండి ఏకమైతే కట్టు కట్టెలు మన ఇల్లు ఏరును. గతికి లేకపోతే ఆ పూటైనా బతకవచ్చు. శృతి కలవన్నాడు 4 రోజులకు సంసారం నా ఉలపాలు. అగో ఎడ్లు బండి ఏకమైతేనే గట్టు కట్టెలు ఇల్లు ఏరంటారు. మరి అందుకే అంటారమ్మా, అగో భార్యకు కట్టమత్తే భర్త, భర్తకు కట్టమత్తే భార్య. ఎడ్లు బండి ఏకమైనాడే గట్టు కట్టెలు ఇల్లు ఏరు. మరి ఏ మనిషి అయినా అనుకుంటాడు, అవతల ఎకరం లేకున్నా ఏమన్నా ఇల్లు కట్టకున్నా చేతి నిండా డబ్బు లేకున్నా కన్నందుకు కన్న పిల్లలుంటే మన పేరు కొనియాడు. గుడ్డు వాడే చచ్చిపోతే ఏమంటారు, వాని గుడ్డు సంపాదన పాడు వాడు చచ్చిన తెల్లారి వానింట దీపం పెట్ట దిక్కున్నదా? వాడు చచ్చిండు కోతి చస్తే కూడా ఉదరేది, కుక్క చచ్చింది కాలుకు దారం కట్టి ఊరవుతల వారే అన్నట్టు. గుడ్డు వాడే బతకరాదు, గుడ్డు పేరు మయ్యరాదు. మరి మానవుడు భూమి మీదకి వచ్చినాడు. అగో కొడుకుల గనాలే కోరిక తీరాలే, బిడ్డల గనాలే ప్రమీత పొందాలే. అగో రక్తం మీద ఉన్నప్పుడే ఇల్లు కట్టాలి, బాయి దవ్వాలి, పెళ్లి చేయాలంటారమ్మ. అరే బామా నిమ్మావతి దేవి, ఎవరి మాట అన్నరే దుండు దుష్మాను పాలోడ పగోడ నిన్ను మాట తిట్టిండా? మాట తిట్ట నువ్వు నా భర్తకేమని చెప్పు, నువ్వు బాధపడతాన్నావా? బామా నిమ్మావతి చెలియా చేతారనేత్రి మగవారు నిమ్మావతి చెలియా చేతారనేత్రి. చిన్నవేనా కారణము నాతోటి చెప్పలేవా? చిన్నవేనా కారణము తీరేలు లేక పిల్ల నువ్వు చిన్న ఓదివానే, తీరేలు లేక పిల్ల అయ్యో రైకేలు లేక బామ నువ్వు రంది పోదివానే, రైకేలు లేక బామ
అయ్యయ్యో నాద ఒక మాట సీర లేక చిన్న వినవా, రైక లేక రంది వినవంటే సీరలో సీర అంటే అక్కలు చూసినవా ఏ జమ్ముతూ ఉండాలని మోపడి చీరలు తీసుకొని కాకుండా ఏ జబ్బలు తీసుకొచ్చుకున్నా అప్పుడే కూకున్నాడట. అక్కలాలా మీ చీరలు ఎందుకు చేసుకున్నామంటే ఏ చీర వేసినా ఏ ఊరివైనా ఏ పల్లెవైనా ఏ షమ్ముతూ ఉన్నానని మోపడి చీరలు తీసుకొచ్చి బట్టల షాప్ చేసినాడు 10 చీరలు ఎత్తారని ఏ చీర వేసినా నాకు 2-3 సింగులు వేస్తానే అవ్వాలా. ఏదో నేను గావురంగా పెరిగినా
ఎందుకు పెరిగినావు మంది కోపాలు ముంత.
వారి కొంపలు ముందుగా రావులే, ఏదో గావురంగా పెరిగినా ఏ చీర వేసినా 2-3 సింగులు వస్తున్నాయి. నేను వాయమన్నట్టు సంగ కాకపోతే లోపల లంగే అగో లంగంటే చిన్నోడు కిందకే చూస్తాను మరి. ఆ లంగలే నాకు తెలవాలి కదా.
మామ రందులేని మానవుడు రాజమందు లేడమ్మా, లేని మానవుడు రాజమందు లేడమ్మా. మనసుకి రంది దాకా రాదు, కట్టెకు పిప్పి దాకా రాదు.
అదే చూడాలి.
రంది పడితే మనిషి ముందు నడవడు, రందికి ధైర్యమే మందంటారు. మామాని మా వదిదేవి మనకేమో తక్కువ ఉన్నది, అన్ని తిరలు ఉన్నది. తిన్నమంటే అన్నం, కడదామంటే వస్త్రం, పెడదామంటే భూషణాలు, ఆవులు గోవులు, అష్టసంపద ఇష్ట భాగ్యం, లక్షల కోటి కారణం కోట్ల శ్రీమంతులం. ఓ బామా బామ నిమ్మ వాదిదేవి బామో బామా, ఎందుకమ్మా ఎవరన్నా ఇచ్చు మాటలంటే నువ్వు బాధపడుతున్నావు? అందుకే అంటారు కనుగుడ్డుకు ఆపదత్తి కంటిరెప్ప, కంటిరెప్పకు ఆపదత్తి కనుగుడు. ఊడిసిన ఆగిరి తెలివి ఇంట్లో ఆడది చెప్పు, ఇడిచిన చెప్పులు మొగోని ఎవరేసి తను చెప్పు. బామా హరిపాదానికి చెప్పు సాటైతే కనుగుడ్డుకు కంటి రెప్ప సాటు. దొరుకుతనే బావి లోతు అడుగుతనే ఆడదాని మరవం, తింటనే తిరుపతి లడ్డు తీపన్నది తొరు. ఎందుకమ్మా నీకు బాధ? ఎందుకమ్మా ఇలా రందిపోతున్నావు?
ఎందుకు చిన్నబోది వంటివా నాలోన బాధ కాదే నాదా నాదా, ఒక మాట ఏమన్నావు నాదా? బామ్మ కడగల ముఖం కడిగిన శృంగారమే, బామ్మ కడగకున్నా శృంగారం అన్నారు బామ్మ. ఎలకట్ట సీర లేక తిన్నబోతువా, తొడక రైక లేక రంది పోతివని ఒక మాట మాట్లాడినావు నాదా. అప్పటికిప్పటికంటారా వలారా, ఏ తల్లైనా ఏ తండ్రైనా ఏ కొడుకు తోడి చెప్పని మాట, ఏ కోడలు తోడి చెప్పని మాట, ఏ బిడ్డ తోడి చెప్పని మాట, అల్లుని తోడి చెప్పని మాట, భర్త భార్య తోడి చెప్పుకుంటది, భార్య భర్త తోడి చెప్పుకుంటదట. నాలోన బాధ కాదే నాదా.
అమ్మా ఆది నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ. అయ్యో నాదనా ప్రాణనాద ఓ నాదా, అయ్యా ఓ నాద ప్రాణనాద ఓ నాదా, ఈ వాటి రోజుల్లో ఓ నాదా, కారణం ఓ నాదా, అయ్యా నీ తోడి ఎపేదానా ఓ నాదా, అయ్యా నీ తోడి ఎపదానా ఓ నాదా, నేను గట్ట సీరేలు లేక ఓ నాదా, చిన్న ఒక మోతి ఓ నాదా, తొడిగరై కారు లేక ఓ నాదా, అయ్యా నిన్ను పోకపోతే ఓ నాదా, ఓ రాజమేలే రాజు నవ్వన్నవా, అయ్య చేతి మీద కడతమైనా నవ్వన్నవా, అయ్యా 10 మంది ఎప్పటోని ఓ నాదా, అయ్యో ప్రపంచ తీరుని ప్రాణనాదా, అయ్యో అన్ని నీకు తెలిసినాయి ఓ నాదా, అయ్యో నీకు మాయే ఓ నాదా, అవ్వ రేపు రేపాటి కల్లా కలరా, అయ్యో ధనముండి ఎవరి పాలే ఓ నాదా, మనకు నాన్న ఉండి ఎవరి పాలు ఓ నాదా, అయ్యో రేపు రేపాటి కల్లా ఓ నాదా, మనకు సాతగాక మంచంలా పడ్డనాడా, మనకు కూడు పెట్టే కొడుకులు లేపాయనా, అయ్యో అరుచుకునే బిడ్డలన్నా లేపాయనా, అవ్వ నిన్నని బండాలు తిరబో కొండెందుకా, అయ్యో కాత పూతలేని చెట్టు కలిగేందుకా, అయ్యో సంతానం లేని ఆడి బతికేందుకా, మన పొట్టు బతుకు మీద మన్నో మన్నువయ్యా, పొట్టు బతుకు మీద దుమ్మో దుమ్మువయ్యా, నాదా రేపు రేపాటి కల్లా ఓ నాదా, అయ్యా మనకొక కొడుకుంటే గా కొడుకురా, అయ్యో కాని రాజాన కొడుకులున్నాడా, అయ్యో కాని దేశాన కొడుకులున్నాడా, సాధగాక మంచంలా పడ్డనాడా, అయ్యో గిరగిరా ఊరి కాచి గా కొడుకురా, అవ్వ బుక్కెడన్నాము కాదేమో నా ఏ తల్లి కోరికలైన నాదా కొడుకులు గలాలే కోరిక తీరా బిడ్డలు గలాలే ఆడి పిల్లలు భ్రమ తీరని అనుకుంటారు నాదా. ఇక మనకు ఒక కొడుకుంటే కొడుకురా అయ్య కానని రాజాల కొడుకులున్ననాడా, అయ్య కానని దేశాల కొడుకులున్ననాడా, అయ్యో కొడుకురా, అయ్యా బుగ్గడన్నావు కాదేమోనా. కన్న కొడుకులు గిరగిర విరిగేసి మంచం చుట్టూ తిరుగుకుంటా ఒరి నాయన బుక్కెడన్నం తింటావా ఓ అవ్వా బుక్కెడు మధ్యలో తాగుతామని కన్న కొడుకులు మందలించి మాట్లాడితే అమ్మయ్య రాజులకు తినకుండా తిన్నంత విలువ అన్నారు నాదా. మన ధర్మదాసు అయ్యో మన ప్రాణం పోతే అయ్యో గా కొడుకులు నాదా, అయ్యో గా కొడుకులు నాదా, నా బాబుదా తింటాను, నా బాబుదా తింటాను, అయ్యో గా కొడుకులు నాదా, అయ్యో పుణ్యవతి నాదా, అయ్యో ధర్మంగా దాను, అయ్యో దానం చేసుకునే నా కొడుకులు అన్నారు లేదు, కొడుకులు లేకుండా ఆ ఇంటిలో గుడిలో ఆ ఒక బిడ్డ ఉంటే అయ్యో గా బిడ్డ అలా పెరిగిపోతాయేదో అయ్యో ఏడుల్లా వలిగి గా బిడ్డని చిన్ననాడు ఆ కానని రాజానా గా బిడ్డలున్నాడు ఆ ధర్మల గోవాయా ఇక మన ప్రాణం పోతే ఇక గామాటాలా గా బిడ్డలకే రూపాట ఆ ఏరుబాటు అయితే ఇక గా బిడ్డ అయ్యో బిడ్డకి రా బిడ్డ ఇక బిడ్డలకి వద్దు ఇక మన మీద నా నాయనో నాయనా అడవిల్లని గిరగిర విరిగించి తల గుద్దుకుంటా సాగు తెరుచుకుంటా మీ కట్టం అసుకమునా మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు? అరే ఇప్పటికప్పటికన్నా వరాల ఆడపిల్లల ఆత్మ ఎట్లా ఉంటదంటే అత్తగారింటి కాడ తెల్లల్లా ఉన్న తిలకల్లా ఉన్న వాటి మీద పనికి పోయిన కాడ అమ్మాయి చచ్చిన మధ్యలో ఒక బిడ్డల గేరు పడితే నా బాబు ప్రాణం పోయిందని గా బిడ్డ చేతుల పని చేతులు వదిలి పెట్టుకొని చేసుకున్న భర్తను గా బిడ్డలు ఎవడి పెట్టుకొని తల గుద్దుకుంటా చదువు తెరుచుకుంటా ఆడి మీద గిరిగిన ఉరికొచ్చి ఇంటి ముందట బాబు శవం ఎంత పడుకుంటే.